హాయ్ ఫ్రెండ్స్, మనం కొన్ని సమయాల్లో మన గోల్స్ చాలా పెద్దవిగా ఇంపాసిబుల్ అని అనిపించుకోవచ్చు. కానీ నిజంగా ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమే. మరి ఈ రోజు నేను మీకు ఒక అద్భుతమైన కథ చెప్తాను. ఇది మీకు ఎప్పటికీ మర్చిపోలేని మోటివేషన్ ఇస్తుంది. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న ఊరి బాలుడు. ఈ కథ మనోహర్ అనే ఒక పెద్ద కుటుంబానికి చెందిన బాలుడి గురించి. అతను ఒక చిన్న విలేజ్ లో జన్మించాడు. అతని తల్లిదండ్రులు వ్యవసాయం చేసేవారు. ఇంట్లో డబ్బు ఎక్కువగా లేకపోవడం వల్ల చిన్నతనం నుంచే అతనికి చాలా కష్టాలు ఎదురయ్యాయి. స్కూల్ కి వెళ్ళడం కూడా పెద్ద సమస్యగానే మారింది. కానీ అతనికి ఒక పెద్ద కల ఉండేది, గొప్ప ఇంజనీర్ కావాలని. మనోహర్ చదువులో చాలా ఇంటెలిజెంట్ ఉండేవాడు. కానీ కొంతమంది వాళ్ళ ఊరిలో ఉన్న పెద్దవాళ్ళు ఇలా అనేవారు, మీ ఫాదర్ ఒక ఫార్మర్, నువ్వు ఇంజనీర్ అవుతావా? చదువుకుంటే ఏమవుతుంది? డబ్బు లేకుండా చదువు వచ్చినా ఉపయోగం ఉండదా? ఈ మాటలు అతన్ని బాధపరిచినా అతను వాటిని పట్టించుకోలేదు. ప్రతిరోజు కష్టపడుతూ ముందుకు సాగిపోయాడు. స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళడం, రాత్రి వేళ కొవ్వొత్తి కింద చదవడం, ఇవి అతనికి రోజువారీ అలవాటైపోయాయి. ఒకసారి స్కూల్ ఫీజు కట్టలేకపోవడంతో అతన్ని క్లాస్కి అనుమతించలేదు. కానీ అతను అద్రిపోయే నిర్ణయం తీసుకున్నాడు. అదేంటో తెలుసా? స్కూల్ తర్వాత చిన్న చిన్న పనులు చేసి డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. కష్టపడినా అలసిపోయినా చదువును మాత్రం వదిలిపెట్టలేదు. చివరికి అతను మంచి మార్కులు తెచ్చుకొని స్కాలర్షిప్ పొందాడు. ఇక అక్కడి నుంచి వెనక్కి మాత్రం తిరిగి చూడలేదు. కొన్ని ఏళ్ల తర్వాత మనోహర్ గొప్ప ఇంజనీర్ అయ్యాడు. అతని ఊరి వాళ్లే మన ఊరి బాలుడు ఇంత పెద్ద ఇంజనీర్ అయ్యాడు అని గర్వంగా చెప్పుకునే స్థాయికి వచ్చాడు. చిన్నప్పుడు అతనికి తక్కువ అంచనా వేసిన వాళ్లే ఇప్పుడు అతని దగ్గర సలహాలు తీసుకునేవారు. ఈ కథ ఏమి చెప్తుందంటే, కష్టపడితే విజయం తప్పదు. మీరే మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలి. ఏమి అసాధ్యం కాదు. ప్రయత్నం మానుకోకూడదు. మీరు కూడా మీ లక్ష్యాలను చేరుకోవచ్చు. కేవలం నమ్మకంతో, పట్టుదల, కృషితో ముందుకు సాగండి. మనలో చాలా మంది పరీక్షలకు సిద్ధమవుతుంటాం, గొప్ప కలల్ని కలలు గంటాం. కానీ కొన్నిసార్లు మోటివేషన్ లేకపోవడం వల్ల ముందుకు సాగలేము. అయితే నిజమైన విజయానికి మోటివేషన్ ఎంత అవసరమో మీరే తెలుసుకున్నారుగా. ఎందుకంటే ఇది మీ భవిష్యత్తును మారుస్తుంది. మోటివేషన్ అనేది మన గోల్స్ ని చేరుకోవడానికి మన మనసును, శరీరాన్ని ముందుకు నడిపించే శక్తి. ఇది రుచికరమైన ఆహారం తినడం లాంటిది. కొంతకాలం సరిపోతుంది, కానీ నిరంతరం అవసరమవుతుంది. కొంతమంది మోటివేషన్ కోసం ఎదురుచూస్తారు. అయితే నిజమైన విజేతలు తమ లోపలే మోటివేషన్ తయారు చేసుకుంటారు. మన జీవితంలో ప్రతి చిన్న పని వెనక ఒక ఉద్దేశం ఉండాలి. స్పష్టమైన లక్ష్యంతో ఉన్నవారు ఎలాంటి ఆటంకాలు వచ్చినా ముందుకు సాగుతారు. మోటివేషన్ లేనప్పుడు టైం వేస్ట్ అవుతుంది, కానీ మోటివేటెడ్ గా ఉన్నప్పుడు ప్రతి సెకండ్ ని యూస్ఫుల్ గా వినియోగించుకుంటాం. మీరు ఎప్పుడు మోటివేటెడ్ గా ఉండాలంటే లక్ష్యాన్ని స్పష్టంగా పెట్టుకోండి. మీ లక్ష్యాన్ని ప్రతిరోజు కళ్ళ ముందు ఉంచండి. అది గోడపై రాసుకోవచ్చు, డైరీలో వ్రాయవచ్చు. సంతోషంగా ఉండే అట్మాస్ఫియర్ ని ఏర్పరచుకోండి. మంచి పుస్తకాలు చదవండి, విజేతల కథలు వినండి, మోటివేషనల్ వీడియోలు చూడండి. Like Telugu infinite motivations. కష్టపడిన ప్రతి క్షణం మీ భవిష్యత్తును మెరుగుపరిచే పెట్టుబడిగా మారుతుంది. మోటివేషన్ అనేది ఒక రోజు వచ్చే భావన కాదు, అది మన జీవితానికి ఇంధనం. మీరు రోజు ఒక చిన్న ముందడుగు వేస్తే ఒక రోజు మీరు ఆశించిన విజయాన్ని ఖచ్చితంగా చేరుకుంటారు. ఈ కథ అండ్ మోటివేషన్ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మోటివేషనల్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. That is Telugu Infinite Motivations. All the best and stay focused.